Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన ఆరవ వచనము. బాకాలోయ అనునది కన్నీటి లోయ. మనము దుఃఖమును బట్టి త్రొట్టిల్లవారము కాము, శోధనలో మునిగిపోవువారము కాము. ఎటు చూచినను ఒత్తిడి ఉండవచ్చు, కానీ మనము కన్నీటి లోయను నీటి బుగ్గగా చేయుటకు పిలువబడిన వారము. ప్రతి వారి జీవితములో కన్నీటి అనుభవము ఉన్నవి. ఏడ్చు సందర్భాలు తప్పటము లేదు, కానీ దేవుని బిడ్డలమైన మనము కన్నీటిని సంతోషముగా మార్చుకొనుటకు ఎరిగిన వారమై ఉండవలెను. కన్నీటి లోయను నీటి బుగ్గగా చేసుకోవలెను. అప్పుడు మన దుఃఖము సంతోషముగా మారును. ప్రభువైన యేసుక్రీస్తు తన జీవిత కాలమందు కన్నీరు కార్చెను. మొట్టమొదటిగా ఒక స్నేహితుడి కొరకు కన్నీరు కార్చెను. రెండవదిగా ఒక పట్టణము కొరకు కన్నీరు కార్చెను. మూడవదిగా ప్రపంచమంతటి కొరకు కన్నీరు కార్చెను. కన్నీటి మార్గము నడిచిన క్రీస్తు తానే మన కన్నీటి వేదను గ్రహించుచున్నాడు. తాను శోధింపబడి శ్రమపడెను కనుక శోధింపబడి వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఆయన తానే తన బంగారు హస్తముతో మన కన్నీరు యావత్తును తుడిచివేయును. తన జీవితపు అంచునకు వచ్చినట్లు హాగరు గ్రహించి తన బిడ్డను చెట్టు క్రింద పరుండబెట్టెను. కొంత దూరము వెళ్ళి కన్నీరు కార్చెను. తక్షణము దేవదూత కనబడి భయపడవద్దు అని హామీ ఇచ్చిన తరువాత నీటి ఊటను చూపించెను. హాగరు కన్నీరు సంతోషముగా మారెను. ఆ ప్రకారమే సమస్తమును కోల్పోయిన యోబు రెండొంతులు పొందెను. యోబు కన్నీరు సంతోషమాయెను. కన్నీటి లోయ నీటి బుగ్గగా మారెను. కావున మన కన్నీటిని ఆయన ఆనందముగా మార్చెను. మన విలాపములను ఆనంద కేకగా మార్చెను. నిశ్చయముగా ఆయన మనలను కరుణించి మన మాట వినగానే మనకు ఉత్తరమిచ్చును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.